Praise the Lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనము. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. హల్లెలూయా. సర్వసాధారణంగా ఒక తల్లి తన కడుపును పుట్టిన బిడ్డను మర్చిపోవడం అనేది జరగని పని, అది అసాధ్యమైనది. అయితే దేవుడు అంటున్నాడు కదా, ఒకవేళ వారైనా మరచుదురేమో కానీ నేను నిన్ను మర్చిపోను అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనుషులు నిన్ను మర్చిపోవచ్చు కానీ దేవుడు నిన్ను మర్చిపోడు. యోసేపు జీవితాన్ని మనం చూసుకున్నప్పుడు తను చేయని నేరానికి చెరసాలలో ఆ యొక్క శిక్షను అనుభవిస్తున్నప్పుడు పానదాయకుల అధిపతికి తను కల యొక్క భావము చెప్పిన తర్వాత ఎప్పుడైతే తనను అడుగుతాడు, అయ్యా నీవు బయటికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే అతను అంటాడు, సరే నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను అన్నప్పుడు తను చాలా సంతోషిస్తాడు. అయితే ఎప్పుడైతే పానదాయకుల అధిపతి యోసేపు చెప్పిన కల భావం ప్రకారం బయటికి విడిపించబడి వెళ్తాడో అప్పుడు తనని మర్చిపోతాడు కదండి. తన అన్నదమ్ములు కూడా తనని మర్చిపోతారు. తన జీవితంలో మనుషులందరూ కూడా తనని మర్చిపోయినా దేవుడు ఎప్పుడు కూడా యోసేపుని మర్చిపోలేదు. తగిన సమయమందు యోసేపుని దేవుడు జ్ఞాపకం చేసుకొని అందరి మీద అధికారిగా అతనిని నియమించాడు. హల్లెలూయా. ఈరోజు నీకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి, నువ్వు నడుస్తున్న కన్నీటి మార్గాల్ని బట్టి, నువ్వు నడుస్తున్న ఆ యొక్క ఇబ్బందులని బట్టి, నీవు కారుస్తున్న ఆ కన్నీటిని బట్టి, నీవు అనుభవిస్తున్న ఆ శ్రమను రోగాన్ని బట్టి నీకు అనిపించవచ్చు, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవునికి నేను జ్ఞాపకం లేనేమో, ఆయన నన్ను చూడడం లేదేమో అని నీవు అనుకుంటూ ఉండొచ్చు. అయితే ఈరోజు ఒకవేళ నువ్వు అలా అనుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు నీతోనే, వారైనా ఈ లోక మనుషులైనా, నీవు ప్రేమించిన వారైనా, నీ చేత మేలు పొందిన వారైనా నిన్ను మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మర్చిపోను అని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీ తల్లి గర్భంలో నీవు రూపించబడక మునిపే నిన్ను చూసిన దేవుడు కాబట్టి ఆయన నిన్ను మర్చిపోడు. నీవు ధైర్యంగా ఉండండి. ఈ పరిస్థితులన్నీ అతి త్వరలోనే తొలగిపోబోతున్నాయి. సునాయాసంగా నీ స్థితిగతుల్ని దేవుడు మార్చబోతున్నాడు. తగిన సమయమందు ఆయన నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించి అందరి ఎదుట ఘనపరచబోతున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను మర్చిపోడు, మర్చిపోలేదు, మర్చిపోడు కూడా. కాబట్టి ధైర్యంగా ఉండండి. తగిన సమయమందు దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన హెచ్చించబోతున్నాడు. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ బిడ్డలందరినీ దీవించండి ప్రభా. ఎవరైతే ప్రభా నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, నన్ను దేవుడు కూడా మర్చిపోయాడు, ఈ శ్రమ నుంచి నేను ఎప్పటికీ బయటికి రాలేనని ప్రభా ఎవరైతే కుమ్మిలిపోతున్నారో, ఎవరైతే కృంగిపోతున్నారో ప్రభా, అలాంటి వారిని యేసు నామంలో ఇప్పుడే బలపరచండి ప్రభా, ధైర్యపరచండి నీ బిడ్డలందరినీ ప్రభా. తగిన సమయం అందు మీరు జ్ఞాపకం చేసుకొని హెచ్చించి ఘనపరిచి ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభా. తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని ఇప్పుడే స్వస్థపరచండి, లేవనెత్తండి. నీ మేలులు ఆశీర్వాదాలతో ఈ రోజంతా నీ కృపలో భద్రపరిచి ప్రతి ఒక్కరిని నడిపించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. అలాగనే మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీకు మంచి ఆరోగ్యము, మంచి బలము, ఆయన నూతన శక్తితో నింపి నూతన కార్యాలు, నూతన అద్భుతాలు మీ జీవితంలో ఆయన చేయిచు తగిన సమయం అందు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన మిమ్మల్ని హెచ్చించునుగాక. God bless you. అలాగే మన Heavenfollowers అనే యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని లైక్ చేయండి. కనీసం ఒక్కొక్కరు 10 మందికైనా ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. ఈ రోజంతా దేవుడు తన మహిమలో మిమ్మల్ని భద్రపరిచి ఆయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని హెచ్చించునుగాక. Praise the Lord.